హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను అటుకుల మిక్చర్ చూపిస్తున్నానండి. లావు అటుకులతోటి మిక్చర్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది తింటుంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. ఇందులో పల్లీలు, కొబ్బరి, అలాగే పచ్చిమిర్చి, కాజు ఇవన్నీ వేసి చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ అటుకుల మిక్చర్ ఎలా చేయాలో చూసేద్దాం. అటుకుల చుడువా కోసం అనేసి స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, అందుకనేసి నేను టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైంది. ఇందులో పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్లిమ్లో పెట్టి వేయించుకుంటే పల్లీలు అనేటివి చాలా టేస్ట్ ఉంటాయి, అందుకని స్లిమ్లో పెట్టి వేయించుకోవాలి. అలాగే పుట్నాలు కూడా ఆయిల్లో వేసి లైట్గా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయినాయి, వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇదే ఆయిల్లో ఎండు కొబ్బరి కూడా వేసుకొని వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకోవద్దండి, లైట్గా వేయించుకుంటే తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. కొంచెం కలర్ మారుతున్నప్పుడే తీసేసుకోవాలి. అలాగే కాజు అండి, నేను ఒక ఐదు కాజు తీసుకుంటున్నాను. కావాలంటే మీరు ఎక్కువ కూడా తీసుకోవచ్చు, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కలర్ మారగానే తీసేసుకోవాలి. ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి, ఇవి కూడా వేసేసి మంచిగా ఫ్రై, పచ్చిమిర్చి కూడా ఫ్రై అయినాయండి. వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఇదే ఆయిల్లోకి ఈ లావుటి అటుకులు వేసేసుకోవాలి. వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతాయి, కింద అడుగున మాడుతుంది, అందుకనేసి కలుపుతూ ఉండాలి. ఈ అటుకులు కూడా ఫ్రై అయినాయండి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండిలో కొంచెం ఆయిల్ మిగిలిందండి, అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు తీసుకోవాలి, సాల్టు, అలాగే కారం ఒక స్పూన్ వరకు నేను కారం తీసుకుంటున్నాను. ఇందులోనే ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి, దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వీటన్నింటిని ఒక్కసారి కలిపేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పుట్నాలు, కొబ్బరి, పల్లీలు, అలాగే పచ్చిమిర్చి, కాజు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి వీటన్నింటిని. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. వీటన్నిటిని మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇంతే అండి, అటుకుల చుడువ రెడీ అండి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఇంతే అండి, అటుకుల మిక్చర్ రెడీ. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన మెథడ్లో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ తెలుగు cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.